గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో ఎక్కడ చూసినా ఒకటే మాట, హైడ్రా హైడ్రా హైడ్రా. నగర ప్రజలు కొంతమంది ఉత్సాహంతో ఉన్నారు, కొంతమంది ఆశ్చర్యంతో ఉన్నారు, కొంతమంది భయంతో కూడా ఈ పరిణామాల్ని గమనిస్తున్నారు. అయితే భారతదేశంలో ఏ రాజకీయ వ్యవస్థలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏ రంగంలోనైనా కావచ్చు, మదన పడేది మధ్యతరగతి వాడే, దిగులు పడేది మధ్యతరగతి వాడే, భయపడేది మధ్యతరగతి వాడే. కానీ భారతదేశాన్ని ఆర్థికంగా నిలబెట్టేది మాత్రం మధ్యతరగతి వాడే. భారతదేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేది మధ్యతరగతి వాడే. కానీ ఆ మధ్యతరగతి వాడిని భయపెడుతుంటే ఇంకా వాడు ఎలా బ్రతుకుతాడండి? నిజం చెప్పాలంటే ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా నిజంగా భారతదేశానికి ఒక తలమానికంగాను ఆదర్శంగాను ఉండాల్సినటువంటి వ్యవస్థని రూపుదిద్దారు. నిజంగా చాలా మంచిది. కానీ పారదర్శకత్వం పాటిస్తున్నారా? అడిగిన వాడిదేమొచ్చేసి ఆపేస్తున్నారు, అడగని వాడిదేమొచ్చేసి కూల్చేస్తున్నారు. ఇప్పటికీ కూడా రాజకీయ సమీకరణాలే జరుగుతున్నాయి తప్ప నిజంగా ప్రజల కోసం నిస్వార్థంగా జరుగుతుందా ఏ వ్యవస్థ అయినా సరే? ఇది ఎంతవరకు సమంజసం? ప్రజల్లో దీనికి ఆమోదముద్ర ఉందని భావించిన ప్రభుత్వ పెద్దలు మరింత దూకుడుగా ముందుకు వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు హైడ్రాకి. కానీ ఈ దూకుడు పనితీరు వాంఛనీయమైనా కాదని మాత్రం ఎవరూ ఆలోచించడం లేదు. అనధికార కట్టడాల విషయంలో ఎటువంటి సమస్య లేదు. కానీ అన్ని అనుమతులు ఉన్న భవనాల్ని ఆ అనుమతుల్ని పరిగణించకుండా, వాదనలు వినకుండా ఏకపక్షంగా నేలకూల్చడం ఎంతవరకు సమర్థనీయమన్నదే ఇక్కడ ప్రశ్న. హైడ్రా ప్రస్తుత పనితీరు ప్రజాస్వామ్య తీరుకు భిన్నంగా నిరంకుశంగా ఉందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఫలానా భవనం ఎఫ్టీఎల్లో ఉన్నది అని హైడ్రా వారే నిర్ధారించేస్తున్నారు. అలాగే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అనుమతులు ఉన్నాయని యజమానులు చెప్పినా కూడా వాళ్ళ మాటలు ఎవరూ వినడం లేదు. నివాస యజమానులకు వివరాలు చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా, కోర్టులో వాదన చేసే అవకాశం కల్పించకుండా వారాంతాలలో అంటే శనివారం ఆదివారాలలో గంటల వ్యవధిలోనే కూల్చివేతలు చేసేస్తున్నారు. ఇది మనం ఏదో సినిమాలో చూసినట్లుగా అప్పటికప్పుడే ఒక జస్టిస్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి పనితీరు ఆక్షేపణీయం కాదా? ప్రజలకు జీహెచ్ఎంసీ లేదా హెచ్ఎండిఏ ఇచ్చిన అనుమతులు ప్రామాణికంగా ఉంటాయి. ఈ ప్రభుత్వ అధికృత సంస్థలు ఇచ్చిన అనుమతులకు కూడా ఇప్పుడు విలువ లేదు అంటే మరి ప్రతి అనుమతిని అపనమ్మకంతో చూడాలనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇక్కడే మధ్యతరగతి వాడు భయపడిపోతున్నాడు. ఇన్ని ఇలాంటి పనితీరు భవిష్యత్తులో విపరీత ధోరణులకు ఆరంభమవుతుంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగం పైన, ప్రజలపైన, ఇంకా ఆర్థిక వ్యవస్థపై కలిగే దుష్ప్రభావాన్ని అంచనా వేస్తున్నారు. దీని గురించి న్యాయవాదులు, రాజకీయ నాయకులు, మరికొంతమంది వ్యాపారవేత్తలు కూడా సాంకేతికపరమైనటువంటి అంశాలపైన కూడా లోతుగా చర్చిస్తున్నారు. న్యాయపరమైన అంశాలు పరిశీలిస్తే అనధికార కట్టడాలు కూల్చివేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. ఇది మంచిది, కూల్చేయాలి కూడా. అసలు ఈ విషయాన్ని కదిలిస్తే హైదరాబాద్లో ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో ఏదో ఒక మూల కూల్చివేతకు జరగాల్సిందే.
ప్రస్తుతానికి హైడ్రా పరిధి అది కాదు కాబట్టి ఆ విషయం మాట్లాడడం అవసరం లేదు. ఇప్పుడు హైడ్రా కేవలం ఎఫ్టీఎల్ బఫర్ నిర్మాణాల గురించే మాట్లాడుతుంది. ఎఫ్టీఎల్లోనే కాదు, ఎక్కడైనా అనుమతులు లేని నిర్మాణాలను తొలగించడం ఎప్పుడైనా స్వాగతించదగినదే. కానీ అన్ని అధికారిక అనుమతులు ఉన్న భవనాలను మాత్రం నేలమట్టం చేయడం బాధాకరం. అంటే గతంలో జీహెచ్ఎంసీ లేదా హెచ్ఎండిఏ ఇచ్చినటువంటి అనుమతులు తప్పు అని హైడ్రాకు నిర్ణయించే అధికారం ఉన్నదా? అసలు ఉందా లేదా అని ఆలోచించాలి కదా. ఎఫ్టీఎల్ ఒకసారి నిర్ణయించాక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి ఇచ్చాక వాటిని వాటి ఆధారంగా జీహెచ్ఎంసీ అనుమతులు ఇచ్చాక ఆ అనుమతులు ఇచ్చిన తర్వాత ఆ అనుమతులను అన్ని వ్యవస్థలు ప్రజలు ప్రామాణికంగా తీసుకున్నాక, ప్రజలు అనుమతులను నమ్మి కొనుగోలు చేశాక ఇంకొక సంస్థ కొన్నేళ్ల తర్వాత వచ్చి అవి తప్పు అని చెప్పి నేల కొట్టడం ఎంతవరకు సబబు? ఇదే ఆలోచించుకోవాలి హైడ్రా కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ. రేపు ఇంకొక ప్రభుత్వం వస్తుంది, ఇంకొక సంస్థను ఏర్పాటు చేసి గతంలో చేసిన పనులు తప్పు, ఇచ్చిన అనుమతులు తప్పు అని ఇప్పుడు రిట్రోస్పెక్టివ్గా అమలు చేస్తే ఎలా? న్యాయ వ్యవస్థ చేయవలసిన సమీక్ష పరిష్కరణ కూడా హైడ్రానే చేసేస్తే చట్టబద్ధమైన సంస్థలు ఇచ్చిన అనుమతులను చూసి భవన నిర్మాణాలు చేపట్టిన ప్రజలు ఎవరికి మొరపెట్టుకోవాలి? ఇదే ఇప్పుడు పెద్ద సమస్య. పాపం మధ్యతరగతి రూపాయి రూపాయి కూడబెట్టి ఓ పదో పదిహేను లక్షలు డౌన్ పేమెంట్ కట్టి మిగతా దానికి ముప్పై నలభై వేల రూపాయలు ప్రతి నెల ఈఎంఐ కట్టుకొని దాని బతుకు జీవుడా అనుకుని జీవిస్తున్నటువంటి మధ్యతరగతి వాడికి ఇప్పుడు హైడ్రా వచ్చి ఇది చెరువులో ఉందా లేదా బఫర్ జోన్లో ఉందా అని భయపెడితే వాడు ఎలా బ్రతుకుతాడు? అది కూడా అతని వాదనలు వినకుండా, అతని సమస్యలు వినకుండా, కోర్టులో వెళ్ళి దాఖలాలు చేసే సమయం కూడా ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్లుగా మనం కూల్చేస్తుంటే ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. నాగార్జున లాంటి ఒక సెలబ్రిటీది కూల్చినందుకు మీకు మంచి పేరు వచ్చింది. మరి అసదుద్దీన్ ఓవైసీ లాంటి ఒక రాజకీయ నాయకుడు చేసినటువంటి కబ్జాలను మీరు ఎందుకు కూల్చలేకపోయారు? ఎక్కడుంది మీ దగ్గర పారదర్శకత అనేది ఇప్పుడు ప్రజల్లో మెలుగుతున్నటువంటి ప్రధాన ప్రశ్న. ఇలా అయితే కొత్తగా కొనుగోలు చేసేవారు ప్రస్తుతం ఉన్న అనుమతులను నమ్మగలరా? వారు ఏ అనుమతుల ఆధారంగా నిర్ణయం తీసుకోవాలి? ఇప్పుడు కొన్ని ఇళ్లకి హైడ్రా అంతా బాగానే ఉంది అని ఎన్ఓసి జారీ చేయగలగదా? చేయలేదు కదా. అలా అయితే రేపు మరొక ప్రభుత్వం మరొక సంస్థను ఏర్పాటు చేసి హైడ్రా ఇచ్చిన ఎన్ఓసి కూడా తప్పంటే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు అదే కదా జరుగుతుంది. జీహెచ్ఎంసీ ఇచ్చినటువంటి అనుమతులు మీరు కాదని ఇప్పుడు జీహెచ్ఎంసీని తప్పుపడితే ప్రజలు ఎవరిని నమ్మాలి? వీటికి తోడు గమనించాల్సిన సాంకేతిక పరమైన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలి. మన రాష్ట్రంలో భవన నిర్మాణ అనుమతులకు సంబంధించి అనేక ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. Municipal, irrigation, revenue, fire, air force మొదలైనవి. మొదటి మూడు సంస్థలు ముఖ్యమైనవి, అంటే మున్సిపల్, ఇరిగేషన్, రెవెన్యూ. వీరందరికీ కూడా ఈ రెవెన్యూ వాళ్ళందరికీ ఈ సంస్థలన్నింటికి కూడా ఎవరి మ్యాపులు వారి దగ్గర ఉంటాయి. కానీ అన్నీ ఒకే రకంగా ఉండవు. సర్వే నెంబర్ల విషయంలో చెరువు పరిధి గురించి మున్సిపల్ మాస్టర్ ప్లాన్లో ఒక రకంగా, ఇరిగేషను రెవెన్యూ వారి మ్యాపుల్లో మరో రకంగా, ఇలా అనేక వైరుధ్యాలు ఉంటాయి. ఇది మనం గమనించాలి. దీన్నే మీరు పరిష్కారం చూపాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, మిగతా ఏ ప్రభుత్వాలైనా కావచ్చు. దీని మీద ఇంతవరకు ఎవరూ కూడా దృష్టి పెట్టడం లేదు? ఉదాహరణకు చూసుకుంటే దుర్గం చెరువు లాంటి కొన్ని చెరువుల పక్కన మున్సిపల్ ప్లాన్ ప్రకారం రెసిడెన్షియల్ జోన్ అయినా ఇరిగేషన్ ప్రకారం ఎఫ్టీఎల్లో ఉందని చెప్తున్నారు. మున్సిపల్ ప్లాన్ ప్రకారం ఎన్నో ఏళ్ల క్రితం అనుమతులు పొందిన వారు ఇప్పుడు ఎఫ్టీఎల్ పరంగా దోషులు అని మనం చెప్తే సబబేనది? మున్సిపల్ ప్లాన్లో చెరువు ఒక నెంబర్లో ఉంటే ఇరిగేషన్ రెవెన్యూ వారి ప్రకారం ఇంకొక నెంబర్లో కనబడుతుంది. ప్రభుత్వ విభాగాలలో ఉన్న గందరగోళాన్ని, తప్పులను, లొసుగులను సరిచేయకుండా ఎన్నో ఏళ్ల ముందు ఇచ్చిన అనుమతులు ఇప్పుడు తప్పు అని చెప్పడం ఏ విధంగా సమంజసం అనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారినటువంటి ప్రశ్న. అలాగే చెరువుల ఎఫ్టీఎల్ మార్కింగ్కి ముందు ఉన్న అనుమతుల ప్రకారం ఇల్లు కట్టిన కొనుక్కున్న వారిని మీరు చేసింది తప్పు అని ఇప్పుడు ఏ విధంగా చెప్పగలుగుతారు? మొన్న ఒక బాధితుడైతే పాపం ఆయన ఆక్రోశం ఏంటంటే, చెరువును మేము కబ్జా చేయలేదు, చెరువే మా భూమిని కబ్జా చేసింది అని చెబుతున్నారు. అంటే చెరువుకు అవుట్లెట్ మూసేశారు, అంటే నాలా కబ్జా కూడా జరగుండొచ్చు. దానివల్ల చెరువు నుంచి నీరు బయటకు పోయే అవకాశం ఉండదు కాబట్టి చుట్టుపక్కల మురుగునీరు మొత్తం వచ్చి చెరువులో చేరి గతంలో ఇచ్చిన ఎఫ్టీఎల్ కన్నా పైకి రావడం వలన వారి ఫ్లాట్ కూడా ఎఫ్టీఎల్లో ఉన్నదని నిర్ధారించారు. అంటే ఏంటి, నీరు బయటికి వెళ్ళకపోవడం వల్ల నీరంతా అక్కడే ఉండడం వల్ల ఆ నీరు వచ్చేసి ఇప్పుడు కట్టుకున్నటువంటి ఈ అనుమతులతో కట్టుకున్నటువంటి ఇంటి దగ్గరికి వచ్చి చేరింది. ఇప్పుడు చెరువులో ఇల్లు ఉన్నట్లు ఉంటుందన్నమాట. ఇంట్లో చెరువు కాదు, చెరువులో ఇల్లు ఉంది. దీన్ని వెంటనే హైడ్రా నిర్ణయించేసి కూల్చేస్తుంది. మరి ఇంతకుముందు దాన్ని నాలా ఎవరు ఆపారు, ఎందుకు ఆపారు, కబ్జాదారులు ఎవరు? నీరు వెళ్లాల్సిన విధంగా వెళ్ళిపోతే మనకి ముంపు అనేది ఉండదు. ఎక్కడికక్కడ నీటిని నీటి ప్రవాహాన్ని ఆపేసి కబ్జాలు చేసేసి కట్టేసి అందరి వినాశాన్ని కోరుకుని ఈ కబ్జాదారులు వీళ్ళని మీరు పట్టుకోకుండా సామాన్య ప్రజల్ని, సాధారణ ప్రజల్ని ఎలా మీరు టార్గెట్ చేస్తారు? ఒకవేళ సామాన్య ప్రజలు కొనుక్కున్నవే ఆ బఫర్ జోన్లో చెరువులు చెరువుల్లోనే ఉంటే మీరు అనుమతులు ఇచ్చిన వాడిని, ఆ కట్టిన బిల్డర్ని, వీళ్ళని పట్టుకొని వీళ్ళకి శిక్షలు వేసి వీళ్ళ దగ్గర ఆస్తులు మీరు జప్తు చేయాలి. శిక్షలు వేస్తే సరిపోవు, ఆస్తులు జప్తు చేయండి. అతని పేరునున్న, అతని భార్య పేరునున్నా సరే ఆస్తులను జప్తు చేస్తే అప్పుడు వస్తారు అందరూ దారికి. అసలు చెరువు ఇన్లెట్స్ అవుట్లెట్స్ గురించి, దాని పర్యవేక్షణ గురించి పట్టించుకునేవారు ఉన్నారు ఆ ప్రభుత్వంలో? ప్రభుత్వ పాలసీలో ఒక ఇల్లు లేదా కాలనీ ఎంత ఎత్తు లేపొచ్చు అన్న పాలసీ కూడా లేదు. ఒకరిని మించి ఒకరు ఎత్తు లేపుకుంటూ పోతున్నారు. అసలు నీరు ఎటుపోవాలన్నది అర్థం కావట్లేదు. మొన్న ఈ మధ్య మోకిల విల్లాలలో జరిగింది కూడా ఇదే. ఆరు కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కున్నటువంటి ఈ మోకిల విల్లాలో దాదాపు పది అడుగులు నీరు చేరింది, ఎనిమిది నుంచి పది అడుగులు. అక్కడికి పాములు, పురుగులు, చెత్త చెదారం అంతా వచ్చేసి వాళ్ళు వ్యాధుల బారిన పడడమే కాకుండా ప్రాణభయంతో బ్రతికారు. ఆరు కోట్ల రూపాయలు పెట్టారంటే వాళ్ళన్నీ చూసుకునే కదా కొంటారు. ఎందుకంటే రేపు వాళ్ళకి డబ్బు అంత సామాన్యంగా రాదు కదా. ఆరు కోట్ల రూపాయలు పెట్టి కట్టారు, కొనుక్కున్నారు కాబట్టి అది ఇప్పుడు అంత నీరు మునిగిపోయిందంటే అది చెరువు కింద వస్తుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు కూల్చేస్తే వాళ్ళు అన్యాయం అయిపోతారు. మరి అనుమతులు ఇచ్చిన వాడి పరిస్థితి ఏంటి? దాని మీద ఎందుకు మీరు ఫోకస్ చేయడం లేదు? ఇన్ని సమస్యలు ఉన్న సమయంలో తీవ్రమైన చర్యలు తీసుకునే ముందు ఎంతో పరిశీలన చేసి కూలంకషంగా విశ్లేషించి మంచి చెడు ఎంచి ముందుకు వెళ్ళాలి. ముందుగా ప్రభుత్వ శాఖల మధ్య ఉన్న వైరుధ్యాలు సరిదిద్దాలి. జోన్ల వారి వర్క్షాప్స్ నిర్వహించి మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ వారిని ఒక్కతాటి మీదకి తేవాలి.
చెరువుల అవుట్లెట్స్, ఇన్లెట్స్, నాలాలు సరిగ్గా నిర్వహించాలి. ఇచ్చిన అనుమతులు విశ్లేషించి ప్రజలకు భయం కలగకుండా, గందరగోళం లేకుండా పారదర్శకంగా వ్యవహరించాలి. ఇదే హైడ్రాని కోరుకునేది, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుకునేది. హైదరాబాద్కి ఒక ప్రతిష్ట ఉంది. ఆ ప్రతిష్టను మరింత ఇమిడింపగలిగినటువంటి అవకాశం హైడ్రాకు ఉంది కాబట్టి పారదర్శకంగా వ్యవహరించాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అయితే మనం కోరుకుంటాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.